నేనే మాట్లాడేసాలా? ఏమన్నా అడిగి?
Tabitha గారు, మీరు అంటే మనం ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడడం జరిగింది దట్ మీకు ఈ సినిమా కథ బాగా నచ్చి మీరు ప్రజెంట్ చేయడానికి రెడీ అయ్యారు అని.
యా,
సో దాని గురించి మీకు ఏంటి, ఏం నచ్చింది అంటే మేమందరం కూడా ఆగస్ట్ ట్వంటీ థర్డ్ చూడాలి అంటే ఏంటి పాయింట్స్ ఇందులో చెప్పండి, కొన్ని లీక్ చేయండి.
ఓకే, అసలు ఫస్ట్ జర్నీ ఎట్లా బిగిన్ అయిందో చెప్తాను. అండ్ నా కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, అంటే వేరే సరిత, సరిత నా ఫ్రెండ్ ఎక్కడ ఉందో. సో సరిత, పూజీ, పల్లు అండ్ జీతు, వీళ్ళ వల్లే నాకు యాక్చువల్లీ ఈ సినిమా గురించి తెలిసింది. ఓకే, సో then నేను లక్ష్మణ్ని కలిసినప్పుడు లక్ష్మణ్ నన్ను సినిమా చూడండి అని చెప్పారు. సరే, అప్పటికి ఇంకా సినిమా అయిపోలేదు. Then song కావాల్సి ఉండింది ఒకటి సినిమాలో రాయడానికి. నేను చంద్రబోస్ గారికి ఫోన్ చేశాను, సార్ మీరు ఇలా సాంగ్ రాయాలి లక్ష్మణ్ అనుకుంటున్నాడు. నేను ఇటు తిరిగి మాట్లాడుతున్నాను, పర్వాలేదు. సో చంద్రబోస్ గారిని సాంగ్
సుకుమార్ గారు ప్లీజ్ అటు చూస్తుంటే కొంచెం భయం వేస్తుందంట, మీరు కొంచెం అటు తిరిగి కూర్చోండి ప్లీజ్. మీ కళ్ళల్లోకి చూసి మాట్లాడాలంటే భయం వేస్తుందంట సుకుమార్ గారు. మైక్ అంట దగ్గర.
దగ్గర పెట్టుకోనా, వినిపిస్తుంది ఇప్పుడు? ఓకే, సో చంద్రబోస్ గారికి ఫోన్ చేసినప్పుడు చంద్రబోస్ గారు ఇది చిన్న సినిమానా అలా ఇలా అని కాకుండా వెంటనే సాంగ్ రాయడానికి ఒప్పుకున్నారు. సో చంద్రబోస్ గారికి thank you చెప్పాలి ఈ స్టేజ్ మీద. అండ్ అలాగే ఇంకా నేను thanks చెప్పాల్సిన వాళ్ళు చరణ్ గారు, నేను అడిగిన వెంటనే ట్వీట్ చేశారు, సినిమా ట్రైలర్ని రిలీజ్ చేశారు. So I would like to thank Charan గారు ఆల్సో. అండ్ then ఒక నిమిషం. అండ్ నాకు నేను ఫస్ట్ టైం స్టేజ్ మీద మాట్లాడుతున్నాను, సో నాకు కొంచెం టెన్షన్గా ఉంది, అన్ని పాయింట్స్ మాట్లాడుతున్నానో లేదో తెలియట్లేదు. అయితే నేను సినిమా చూసినప్పుడు ఫస్ట్ టైం లక్ష్మణ్ నాకు షో వేసినప్పుడు నేను థియేటర్లో ఏదైతే హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేశానో, ఆ ఫన్ ఎక్స్పీరియన్స్ చేశానో, అది ఇలా ఏదో చిన్న స్కేల్లో బయటికి వెళ్ళకూడదు, ఇది బిగ్గా రీచ్ అవ్వాలి అని నేను టేక్ కేర్ చేస్తాను లక్ష్మణ్, నేను ప్రజెంట్ చేస్తాను అని చెప్పాను లక్ష్మణ్కి. సో నాకు అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలు లైక్ ఆయి కానీ, కమిటీ కుర్రాళ్ళు కానీ, ఇప్పుడు మారుతీ నగర్ కానీ, లైక్ కంటెంట్ ఓరియంట్ ఫిలిమ్స్ అన్నీ మీరందరూ బాగా కంటెంట్ ఉన్న ఫిలిమ్స్ని మీరు అందరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో అలాగే maruthi nagar subramanyam కూడా మిమ్మల్ని చాలా ఎంటర్టైన్ చేస్తుంది అని నేను నమ్మకంగా చెప్తున్నాను. అండ్ then Laxman, నేను ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి. ప్రసాద్ గారు, బుజ్జి గారు అండ్ రిషి గారు, వాళ్ళు కష్టపడి ఈ సినిమాని స్టార్ట్ చేశారు. అండ్ then లోకమాత్రే మోహన్, శ్రీహరి దాన్ని ఇంకొక లెవెల్ ఫార్వర్డ్ తీసుకెళ్లారు. అండ్ ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్ నాయక్ గారు, మీ మీ మ్యూజిక్ కూడా చాలా చాలా ప్లస్ అయింది సినిమాకి. అండ్ ఇంకా నేను ఎవరైనా మర్చిపోయా, శశి గారు, నేను ఫస్ట్ టైం ఈ సినిమా చూసి నాకు ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో అర్థం అవ్వలేదు. ఫస్ట్ అయితే నేను మాట ఇచ్చేసాను లక్ష్మణ్కి, నేను ఉన్నాను లక్ష్మణ్, నేను టేక్ కేర్ చేస్తానని. బట్ సుక్కు పుష్ప షూట్లో బాగా బిజీగా ఉన్నారు. ఓకే, సో ఆయన ఆయన సినిమా చూడాలని నేను చాలా రోజులు ట్రై చేశాను. బట్ అంటే షూట్లో బిజీగా ఉండి అస్సలు కుదరలేదు. బట్ అయినా నేను తనకు బాగాలేనప్పుడు ఒక రోజు ఇంట్లోనే అరేంజ్ చేయించి చూపించాను. ఎందుకంటే నేను ఎంత సినిమాని ఓకే అని నమ్మినా నా హస్బెండ్ నుంచి అప్రూవల్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే నేను ఎంత సుకుమార్ వైఫ్గా ఉన్నా కూడా సి నా వెనకాల ఆయన ఉన్నారన్న ధైర్యమే. అండ్ అంటే ఇంకా ఆయన్ని బట్టి మైత్రి మైత్రి నవీన్ గారు, రవి గారు, చెర్రీ గారు, ప్రవీణ్ గారు, వీళ్ళందరూ సుక్కుని బట్టే నాకు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు, నేను చేసిన సినిమాని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళందరికీ నచ్చాలి, నమ్మాలి కూడా కదా సినిమా. నేను నమ్మాను కానీ సుక్కు చూసి ఓకే అనకుండా నేనేం చేయలేనేమో, లక్ష్మణ్కి అయితే మాట ఇచ్చేసానని నాకు కొంచెం భయం ఉండింది. బట్ సుక్కు సినిమా చూసి చాలా నచ్చిందని చెప్పిన తర్వాత నేను చాలా కాన్ఫిడెంట్గా సినిమాని ఇంకా ఎలా ఫార్వర్డ్ తీసుకెళ్తే ఇది బిగర్ స్కేల్ వెళ్తుంది అని నేను నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేశాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఈ ఈవెంట్లో నేను చాలా గ్రేట్ఫుల్గా థ్యాంక్ఫుల్గా ఉన్నానంటే బన్నీ గారికి. పుష్ప క్లైమాక్స్ షూట్ అవుతోంది. బన్నీ గారు, సుక్కు వీళ్ళు ఎంత బిజీగా లైక్ షూట్లో ఉన్నారంటే బన్నీ గారు సింపుల్గా కుదరదని చెప్పుండొచ్చు నాకు. బట్ నేను వెళ్ళి మీరు రావాలండి, నేను ఫస్ట్ టైం ప్రజెంట్ చేసిన ఫిలిము, మీరు వస్తే బాగుంటుంది నాకు అని చెప్పినప్పుడు, అయ్యో తబిత గారు మీరు ఫ్యామిలీ అండి, మీకోసం తప్పకుండా మీకోసం తప్పకుండా వస్తాను, that's my responsibility అని చెప్పారు. I'm really thanks to you Bunny గారు. అండ్ రావు రమేష్ గారు, మీ గురించి చెప్పాలి. నేను అసలు ఈ సినిమా చూసి అంత క్రేజీగా ఫీల్ అయింది మీ అండ్ అంకిత్ కాంబినేషన్స్ చూసి, ఆ టైమింగ్స్ చూసి, అంటే లైక్ నాకు ఒక మంచి హ్యాపీ ఎక్స్పీరియన్స్ ఉండింది ఆ ఫిలిం చూసినప్పుడు. సో అంటే రావు రమేష్ గారి సినిమా ఎలా వెళ్తుందో అని అందరూ అనుకుంటారేమో కానీ బట్ వాళ్ళందరూ రాంగ్ అని మీరు ప్రూవ్ చేస్తారు సినిమా బయటకు వచ్చాక.
So I I I wish all good luck అండి. అండ్ ఇంద్రజ గారు, మీ డాన్స్ సీక్వెల్ నాకు చాలా ఇష్టం అండి సినిమాలో. నేను హరి లక్ష్మణ్కి కూడా చెప్తున్నాను, అంటే ఆవిడ అంత సీనియర్, అంత యాక్టివ్గా చేస్తూ ఉన్నారు అట్లా అని. I wish you all good luck. And నేను రమ్య, అంకిత్, ఆ, మోహన్, లక్ష్మణ్, హరి, ఇంకా నేను ఎవరైనా మర్చిపోయి ఉంటే ఆ, అం- అందరికీ I wish you all good luck. And Bhaskar Bhatla గారు, సారీ అండి, ఆ, మీ సాంగ్స్ అన్నీ చాలా బాగా రాశారు, thank you so much. అవన్నీ ఈ సినిమాకి లైక్ గుడ్ యాడ్ ఆన్స్ అవుతున్నాయి, లైక్ మంచి గుడ్గా బయటికి వెళ్ళటానికి. Thank you so much. And Prasad గారు, నేను రమ్మనగానే వచ్చారు, thank you so much. And Rammohan Reddy sir, మీకు కూడా thank you so much అండి. నేను ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే I'm really sorry. And Pannamma, thank you. Okay, నా కూతురు నాకు emotional support, so thank you. And నా కొడుకు అస్సలు నన్ను వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండడు. బట్ అలాంటిది నేను ఈ సినిమా కోసం కొంచెం బిజీ బిజీగా తిరుగుతూ ఉండి ఇట్లా మీటింగ్లో ఉన్న బాబు అంటే ఓకే ఓకే అన్నాడు. I love you Raja, and thank you so much అండి, thank you. And మీరు అందరూ ఈ ట్వంటీ థర్డ్కి వెళ్ళి చూడండి. ఏదైతే నేను నమ్మానో అది నిజమని ప్రూవ్ చేయాలి మీరు అందరూ. Okay, thank you so much, thank you.
Tabitha గారు ఎంత బాగా మాట్లాడారు తెలుసా? You are just like a pro, just flowed for you just like that. Super అండి. అండ్ మీరు ఏదైతే నమ్మారో అదే ఈరోజు మీరు చెప్పారు. అండ్ అదే రేపొద్దున అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అదే జరగబోతోంది. Thank you so much అండి, thank you so much. Tabitha గారు, ఒక క్వశ్చన్. ఫ్యూచర్లో ఒక ప్రాజెక్ట్, మీరు ప్రొడ్యూసర్, సుకుమార్ గారు డైరెక్టర్, allu arjun గారు హీరో. ఇది ఇది కాదు విషయం, ప్రీ రిలీజ్ యాంకర్ నేనే కదా అని
అది కాదా? మీరేనండి, మీరే మీరే లేదు మీరే సుకుమార్ రైటింగ్ ఏమంటారు, ఆ- ఆస్థానం అంటారా తెలుగు?
కాదు. చెప్పండి చెప్పండి, ఇదేంటి ఏమిటండి?
ఆ ఆస్థానానికి మీరే యాంకర్.
కానీ మీరు ప్రొడ్యూసర్, డైరెక్టర్.
నేను ప్రొడ్యూసర్, ఆయన డైరెక్టర్. బన్నీ గారు మా ఆయన తీసుకు మా ఆయన తీసుకొస్తారు మళ్ళీ.
అలా ఈరోజు మనకు ఒక ప్రాజెక్ట్ ఓకే అయిపోయింది. కంగ్రాట్స్ అండి, అకౌంట్లోకి డబ్బులు ఓకేనా?